హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to jubiprincess's kitchen. ఈరోజు నత్తల పులుసు తయారు చేసుకుందామండి. ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఉల్లికాడలు కూడా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న నత్తల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ నత్తలు కూడా వేసి ఒక 2-3 నిమిషాలు మనం ఇలాగా విడిపోకుండా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి నత్తల పులుసుకు అవసరమైనటువంటి చింతపండు రసం నీళ్ళగా కాకుండా కొంచెం చిక్కగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మనకి చేపలు 2-3 నిమిషాలు మనం ఇలా ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. నీళ్ళుగా వేసుకుంటే పులుసు బాగోదండి, చిక్కగా తీసుకుంటేనే చింతపండు గుజ్జు చాలా బాగుంటుంది. తర్వాత మన దగ్గర ఉన్న ఏమన్నా వెజిటేబుల్స్ అనేవి వేసుకోవచ్చండి. నేను ఒక వంకాయ వేసాను. అలాగే కట్ చేసిన ఉల్లికాడలు ముక్కలు, కొద్దిగా కొత్తిమీర. తర్వాత మనకు ఉప్పు సరిపోయిందో లేదా చూసుకుని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకుంటే మనకి పులుసు రెడీ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.